నమస్కారం నా పేరు డాక్టర్ షెగుఫ్తా నేను న్యాచురోపతి డాక్టర్ ని ఈ ఊపిరితుల సమస్యలతో చాలా మంది ఇబ్బంది పడుతున్నారండి అసలు ఊపిరితిత్తుల సమస్యలు ఎలాంటివి వస్తాయి ఎందుకు మన లంగ్ కెపాసిటీ తగ్గుతుంది ఎందుకు మనకి ఈ రకమైన సమస్యలు రావడానికి కారణాలు ఏంటి ఎలాంటి రెమెడీస్ తీసుకోవడం వల్ల అసలు సమస్యలు ఏమొస్తాయని దాని గురించి చెప్తూ అండ్ ఇలాంటివి వచ్చినప్పుడు మనం ఎలాంటి రెమెడీస్ తీసుకుంటే ఈ ప్రాబ్లమ్స్ రాకుండా మనం ప్రొటెక్ట్ చేసుకోవాలని దాని గురించి క్లియర్గా చెప్తాను సో ఒకటండి ఫస్ట్ మన ఊపిరితిత్తులు బాగుండాలంటే మెయిన్ ద్వారం ఏం బాగుండాలి నోస్ బాగుండాలి ముక్కులు కరెక్ట్గా ఉండాలి చాలా మందికి నోస్ బోన్ ఉంటది సో అది కొద్దిగా క్రాస్ అయిందని చెప్పేసి కొంతమందికి సో దానివల్ల సైనస్ ప్రాబ్లం అని వింటుంటాము సో కొంతమందికి అడినాయిడ్స్ అని టాన్సిల్స్ అని చెప్పేసి ఈ తో పాటు కొంతమందికి ఆస్తమా ప్రాబ్లమ్స్ అని చెప్పి కొంతమందికి గురక సమస్య ఈ ఐదు సమస్యలు కూడా మూల కారణం మనకి ఉపరితితుల సమస్యలు రావడానికి ఎందుకంటే మనం ప్రాపర్ బ్రీత్ తీసుకుంటేనే ఆక్సిజన్ ప్రాపర్గా వెళ్తుంది అండ్ మనం వదలసిన కాలు కార్బన్ డైఆక్సైడ్ వదులుతాం అప్పుడే మనం హెల్దీ లంగ్స్ ని ఉన్నట్టు ఎప్పుడైతే మనం తీసుకుంటున్న హండ్రెడ్ పర్సెంట్ కాళ్ళు కూడా ఈ ముక్కులు బ్లాక్ ఉండడం వల్ల లేదంటే సైనస్ ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల నోస్ క్రాస్ గా ఉంటుంది కొంతమందికి బికాస్ ఆఫ్ బోన్ క్రాస్ గా ఉండడం వల్ల సో ఈ సమస్యలు ఉండడం వల్ల వాళ్ళు తీసుకుంటున్న హండ్రెడ్ పర్సెంట్ బ్రీత్ కూడా ఆల్మోస్ట్ సెవెంటీ టు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కూడా బ్రీత్ ప్రాపర్గా తీసుకోరు అంటే తీసుకుంటున్న గాలి తక్కువైపోవడం వదిలే గాలి లోపల ఉండిపోవడం వల్ల మనకి ఈ ఉపరితుల సమస్యలు వస్తున్నాయి సో దీనికి సొల్యూషన్ ఏంటి నేను చాలా వీడియోస్లో చెప్పాను ఊపిరితిత్తుల సమస్యలు రాకుండా ఉండాలి హెల్దీ హార్ట్ని ఎందుకంటే ఊపిరితిత్తులు బాగుంటేనే బ్లడ్ ప్యూరిఫికేషన్ అయ్యేది ఊపిరితిత్తుల దగ్గర అక్కడ నుంచి మనకి ఎక్కడికి వస్తుంది హార్ట్కి వస్తుంది బ్లడ్ అక్కడ నుంచి ఓవరాల్ మన ప్రతి అవయవానికి వెళ్తుంది సో బ్లడ్ ప్యూరిఫికేషన్ అయ్యే మెయిన్ ఆర్గాని ఊపిరితిత్తులు ఆ బ్లడ్ ప్యూరిఫికేషన్ అయ్యే ఆర్గానే మనం హెల్దీగా ఉంచలేకపోయామనుకోండి అప్పుడు హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ తొందరగా రావడానికి చాలా వరకు ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఎవరికైతే ఈ సైనస్ ప్రాబ్లం ప్రత్యేకంగా సైనస్ ప్రాబ్లం ఇందులో కూడా ఫోర్ టైప్స్ ఆఫ్ సైనస్లు ఉంటాయి ఫ్రాంటల్ సైనస్ అని అని అంటే నోస్ కి మొదటి ద్వారం దగ్గర కొద్దిగా బ్లాక్ ఉంటే దాని ఫ్రాంటల్ సైనస్ కొద్ది కొద్దిగా భాగంలో ఉంటే మ్యాక్జెలరీ ఇంకొద్ది పై పైభాగంలో నేతి మోడల్స్ సైనస్ సెంటర్ ఇది ఏ సమస్య ఉన్నా కూడా వీళ్ళు హండ్రెడ్ పర్సెంట్ బ్రీత్ తీసుకోలేరు ఈ సమస్య ఉన్నప్పుడు ప్రత్యేకంగా మార్నింగ్ ప్రాణాయామ చేసుకోండి ఆ ప్రాణాయామం కూడా ఒక సీక్వెన్స్ లో ఉంటది ఆ నాడి శుద్ధి ప్రాణాయామ అనులోమ విలోమ నేను ఒక వీడియోలో ప్రత్యేకంగా క్లియర్గా క్లుప్తంగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ మరి చెప్పాను నాడి శుద్ధి ప్రాణాయామం అంటే ఒక ఒక నుంచి బ్రీతిని తీసుకోవడం బ్రీత్ అవు బ్రీతిని బ్రీత్ అవుట్ మళ్ళీ దీన్ని క్లోజ్ చేసి బ్రీతిని బ్రీత్ అవుట్ అలా ఈచ్ నాస్ట్రల్ ట్వంటీ ఫైవ్ టైమ్స్ చేసుకోవాలి దాని తర్వాత అనులోమా విలోమ మనం ఏం చేస్తాం నాడిని శుద్ధి చేస్తాం అంటే క్లీన్ చేసాం మనకి ప్రాపర్ బ్రీత్ వెళ్ళడానికి ఒక పాసే పాసేజ్ ని క్లీన్ చేసుకున్నాం దాన్ని నాడి శుద్ధి ప్రాణాయామ అంటారు దాని తర్వాత అనులోమ విలోమ నుంచి గాలి తీసుకుంటా హోల్డ్ చేస్తాం మళ్ళీ ఒక టెన్ సెకండ్స్ తర్వాత దీన్ని ఓపెన్ చేసి మళ్ళీ గాలి మళ్ళీ దీని నుంచి గాలి తీసుకుంటాం హోల్డ్ టెన్ సెకండ్స్ ఓపెన్ విత్ హా దీని అనులోమ విలోమ అంటారు ఈ అనులోమ విలోమ వల్ల ఉపరితల సమస్యలు రాకపోవడం కాక లంగ్ కెపాసిటీ కూడా బాగా పెరుగుతుంది అనమాట సో దాంతోపాటు మనం కపాలభాతి ఒకసారి గాలి తీసుకుంటాం కంటిన్యూగా లోపల ఉన్న కార్బన్ డయాక్సైడ్ అంతా రిలీజ్ చేసేస్తాం దాన్ని కపాలభాతి అంటారు భస్త్రిక ప్రాణాయామ గాలి తీసుకుంటాము గాలి వదులుతాం జస్ట్ దాన్ని హ్యాండ్స్ పైకి లిఫ్ట్ చేసినప్పుడు గాలి తీసుకోవడం వదిలిన గాలి వదులుతున్నప్పుడు చేతుల కింద దింపడం దాన్ని అందులో మన భస్త్రిక ప్రాణాయామం అంటారు సీత లిప్ సీతాకారి ప్రాణామం ఈ సీక్వెన్స్ ఆఫ్ ప్రాణాయామం ప్రతిరోజు చేసుకుంటూ ఒక అద్భుతమైన కషాయం అండి మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు దీనివల్ల ఊపిరితిత్తుల కెపాసిటీ పెరుగుతుంది అండ్ బ్లడ్ ప్యూరిఫికేషన్స్ కి ఆస్తమా ప్రాబ్లమ్కి ఎనీ కైండ్ ఆఫ్ సైనస్ ప్రాబ్లమ్స్ కానీ ఎడినాయిడ్స్ కానీ టాన్సిన్స్ కానీ గూరకా సమస్యలు ఉన్నా కూడా అద్భుతంగా పనిచేసే ఒకే ఒక లీఫ్ ఏవైతే ఉందో అదే ఆకులు మీకు దానిమ్మ ఆకుల్లో యాంటీ ఫంగల్ యాంటీ బ్యాక్టీరియల్ రిచ్ రిచ్న్ యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఎక్కువ ఉంటాయి అండ్ వీటితో పాటు మనకి లోపల ఉన్న తెమడ ఆ తెమడ జిగురు ఆ ఇన్ఫెక్షన్స్ రాకుండా కాపాడే ఒక ప్రత్యేకమైన లీఫీ లీఫ్ ఉందంటే అది దానిమాకులు దానిమ్మ ఆకులతో పాటు ఇంకా అద్భుతంగా పనిచేసే వామాకు వామాకు గురించి అందరికీ తెలుసు మనకి ఎవరికైనా కోల్డ్ అయింది బాగా కఫం పట్టేసింది అనుకోండి వామాకు రసం తాగుతూ ఉంటారు లేదంటే వామాకు రసం చేసుకుని అన్నంలో తింటూ ఉంటాను కొంతమంది వామాకు కషాయం చేసుకుంటుంటారు సో ఎంతో అద్భుతంగా ఊపిరితిత్తుల కెపాసిటీని పెంచడానికి యూజ్ అయ్యే లీవ్స్ దానిమ్మాకులు ఎంత ప్రాముఖ్యత మన మన వామకు కూడా చాలా చాలా ఇంపార్టెంట్ దాంతోపాటు నాకు అల్లం గురించి తెలిసిందే ఆ ఎవరికైనా కఫం ఎక్కువైపోయింది బాడీ బాగా ఓవర్ హీట్ అయిపోయింది లేదంటే బాడీలో చాలా చెమ్మ పట్టేసింది తెమ్మడ వల్ల అన్నప్పుడు మనం అల్లం వాటర్ తాగుతుంటాం కానీ ఇక్కడ దానిమ్మాకులు దానిమ్మ దానిమ్మాకులు ఒక వామాకు వేసి చిన్న అల్లం ముక వన్ ఇంచ్ అల్లం ముక ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్లో వేసుకొని ఒక రెండు నిమిషాలు మరిగించి పొద్దున్నే ప్రాణాయామ చేసిన ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఈ కషాయం తాగామనుకోండి అదే డిటాక్స్ వాటర్ తాగామనుకోండి అనుకోండి సో మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా అది కూడా ప్రత్యేకంగా చలికాలంలో ఈ లంగ్ ప్రాబ్లమ్స్ అనేవి చాలా కామన్గా ఉంటాయి బికాస్ ఆఫ్ వెదర్ చల్లగా ఉండటం వల్ల మనకి నోస్ బ్లాక్స్ ఎక్కువ ఉంటాయి గాలి సరిగా తీసుకోం కాబట్టి ఈ చలికాలంలో ఎక్కువ కామన్గా వస్తుంటాయి ఇవి రాకుండా ఉండాలంటే టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్లో ధాన్యమాకులు ఐదు లేదా దానిమాకులు ఒక వామాకులైగ లైట్గా దంచి వేయాలి చిన్న అల్లం ముక్క వేసి దంచేసి ఒక రెండు లేదా మూడు నిమిషాలు మరిగించి ఫిల్టర్ చేసుకొని ప్రత్యేకంగా మార్నింగ్ ప్రాణాయామ అయిన తర్వాత తాగడం వల్ల మనకి చాలా రిజల్ట్స్ వస్తాయండి ఫ్లం తగ్గుతుంది ఎసిడిటీ ప్రాబ్లం పోతుంది ప్రాపర్ బ్రీత్ తీసుకోగలుగుతాం ప్రాపర్ బ్రీత్ వదలగలుగుతాం ఎందుకంటే ఆ లోపల ఉన్న మ్యూకస్ అంటే ముక్కు లోపల ఉన్న తెమ్మడు ఉంటుంది కదా జిగురు లాంటిది అదంతా క్లీన్ అవ్వడానికి కూడా చాలా యూజ్ అయ్యే లీవ్స్ ఇవి సో కాబట్టి అది తీసిన తర్వాత మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చాక జొన్న పిండి కొద్దిగా తీసుకోండి కొద్దిగా వాము రెండు కలిపేసుకొని జావ చేసుకొని దాంట్లో కొన్ని సన్ఫ్లవర్ సీడ్స్ పంకిన్ సీడ్స్ అన్నిటికంటే లంగ్స్కి ఇంకా అద్భుతంగా పనిచేసే ఫ్రూట్ ఏదైతే ఉందో అదే యాపిల్ ఫ్రూట్ లంగ్ కెపాసిటీ పెంచుతుంది హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కూడా రాకుండా కాపాడే ఫ్రూట్ అందుకే ఒక యాపిల్ తింటే డాక్టర్ని కలవాల్సిన అవసరం లేదని చెప్పి చాలా చోట విని ఉంటారు మనం చదివే కూడా ఉంటాం సో యాపిల్లో ఉన్న మెయిన్ న్యూట్రియంట్స్ ఏంటంటే లంగ్స్ ని హార్ట్ ని హెల్దీగా ఉంచుతాయి కాబట్టి దీన్ని చిన్న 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 ముక్కలు కట్ చేసుకొని మనం జావ చేస్తాం కదా మన జొన్న జొన్నపిండి వేసుకొని జావ చేస్తాం కదా రాయిగా వేసినట్టు ఆ జావలో కొద్దిగా సాల్ట్ యాపిల్ని ని ముక్కలు ముక్కలు కట్ అందులో వేసుకొని మంచిగా ఒక బౌల్లో జావ తాగండి సో హార్ట్ హెల్దీగా ఉంటుంది మెయిన్ జావ నులో కూడా కొద్ది వాము అవన్నీ కలిపి చేస్తున్నాం కాబట్టి డైజెషన్ కి ఇంప్రూవ్ అవుతుంది లంగ్స్ కూడా చాలా మంచిది సో లంచ్ మంచిగా తక్కువ రైస్ ఎక్కువ ఆకూరలు తీసుకోవడం ఆ లంగ్ కెపాసిటీ పెంచడానికి ఇంకా అద్భుతమైన ఆకూరలు ఏదైతే ఉందో అది బచ్చలు కూర బాగా పనిచేస్తుంది తోట కూడా బాగా పనిచేస్తుంది ఎందుకంటే ఐరన్ ఎక్కువ ఉంటది కాబట్టి మునగాకు కూడా బాగా పనిచేస్తుంది ఇంకా డిన్నర్ వచ్చిన తర్వాత ఏదైనా లైట్ టిఫిన్స్ పెట్టుకొని ఎర్లీ డిన్నర్స్ చేయాలి అండ్ తొందరగా పడుకోవాలి తొందరగా లేగాలి ఇవి చేసుకుంటూ మార్నింగ్ ప్రాణాయామం చేసుకుంటూ అండ్ న్యాచురోపతిలో బెస్ట్ ట్రీట్మెంట్ ఏంటంటే జలనీతి సూత్రనీతి అంటారు సో జలనీతి సూత్ర అంటే ఒక జలనీతి పాట అని ఉంటుంది చాలా మంది యోగా చేసే వాళ్ళకి యోగా గురించి బాగా అవగాహన ఉండే వాళ్ళకి ఈ జలనీతి అనేది బాగా తెలిసే ఉంటది సో చాలా మంది ఊపిరితిత్తుల సమస్యలతో ఇబ్బంది పడుతున్న వాళ్ళకి ఈ జలనీతి గురించి చాలా తెలిసే ఉంటది ఈ జలనీతి ఒక పాటు ఉంటది మనం ఒక తులసి వాటర్ కానీ లేదంటే సాల్ట్ వేసిన వాటర్ గానీ తీసుకొని ఇలా బెండ్ చేసి ఈ ముక్కులో వేస్తే ఈ ముక్కులో వాటర్ వస్తాయి ఈ ముక్కులో వేస్తే ఈ ముక్కులో వాటర్ వస్తాయి ఇలాగ క్లీనింగ్ ప్రాసెస్ అది సో మనం ప్రాణాయామం చేసుకోవడం వల్ల ఫిఫ్టీ పర్సెంట్ మనకు ఫ్రీ అవుతాయి నోస్ జలనేతి సూత్రనీతి అంటే ఒక థ్రెడ్ ఉంటుంది హాది క్లాత్తో చేసిన త్రెడ్ అది నోస్ట్లో పెట్టి మనం మంచిగా మౌత్ నుంచి తీసుకుంటాం ఇంకా ఎక్కడ బ్లాక్ లేకుండా ఫ్రీ చేసేస్తా ఉంటాం అనమాట అలాగ ఈ జలనేతి సూత్రని చేసుకుంటుంటాం ఎందుకంటే మా దగ్గరికి చిన్న చిన్న పిల్లల్ని తీసుకొస్తుంటారు అండ్ చాలా మంది అడినాయిడ్స్ టాన్సిల్స్ లంగ్ కెపాసిటీ క్లియర్గా లేదని నీరసంగా నిసత్తుగా ఉంటున్నాం మేడం మేము ఏమి ప్రయత్నాలు చేస్తున్నాం అనుకున్న వాళ్ళలో మేము ఫస్ట్ ఒక టెస్ట్ చెప్తాం ఆ టెస్ట్ చేసుకొని వచ్చిన తర్వాత వాళ్ళలో ప్రత్యేకంగా ఏదైనా సైనస్ ఉంటే మాత్రం జలనీతి సూత్రనీతి చేసి విత్ ఇన్ ఫోర్ వీక్స్ లో నాలుగు వారాల్లో ఈ కంప్లీట్ ప్రాబ్లమ్ క్లియర్ చేస్తాను అన్నమాట కాబట్టి అది మనకు ఈవెన్ మా దగ్గరికి రావాల్సిన అవసరం లేదు జలనేది పార్ట్స్ దొరుకుతాయి ఒక వీడియోలో ఒక వ్యక్తికి మనం చేస్తున్నప్పుడు చాలా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం దాని గురించి అది మనకు మనం కూడా ఇంట్లో చేసుకోవచ్చు కానీ కరెక్ట్ గైడెన్స్ లో ఒక చోటు చేయించుకున్న తర్వాత మీకు అలవాటు అయితే మీరు ఇంట్లో కూడా చేసుకోవచ్చు అలా చేసుకుంటూ ఇలాంటి మనం కషాయం తీసుకోవడం ఫ్రూట్స్కి వచ్చాక యాపిల్ తీసుకోవడం ఆకుకూరలుకొచ్చాక మునగాకు బచ్చల కూర తోటకూరలు తీసుకోవడం తొందరగా పడుకోవడం డినర్స్ చేయడం వల్ల మనకి ఫ్లమ్ ఫామ్ అవ్వదు ఏ సీజన్ వచ్చినా ప్రత్యేకంగా ఈ మనం వింటర్ చూస్తుంటాం ఏ సీజన్ వచ్చినా కూడా లంగ్స్ హెల్దీగా ఉండాలి హార్ట్ హెల్దీగా ఉండాలి శరీరంలో ఉన్న ప్రతి అవయవం హెల్దీగా ఉండాలంటే నోస్ బ్లాక్స్ ఉండకూడదు అవి ఉండకూడదు అంటే ప్రతి రోజు మనం ప్రాణాయామ ప్రాణాయామ చేసుకోవాలి ఇలా ప్రాణాయామ చేసుకోండి అని నేను చెప్పిన ప్రతి ప్రికాషన్స్ ఈవెన్ దో సైనస్ ప్రాబ్లం ఉండే వాళ్ళు డైరెక్ట్ నేతి చేసుకుంటుంటే చాలా ఇరిటేటెడ్ గా ఫీల్ అవుతుంటారు ఆయిల్ కానీ నువ్వు నూనె కానీ తీసుకొని నోస్ దగ్గర మంచిగా మసాజ్ చేసుకోవాలి క్లాక్ వైజ్ క్లాక్ వైజ్ ఇలా ప్రెష్ చేసుకోవాలి మంచిగా ఇలా ప్రెష్ చేసుకుంటే మనకి ఎక్కడైతే మ్యూకస్ ఉందో అది డైల్యూట్ అవుతుంది అప్పుడు మనం ప్రాణాయామం చేయడం వల్ల నీట్గా ముక్కుల ద్వారా మనకి మ్యూకస్ అంతా బయటకు వస్తుంది సో అలా చేసుకోండి హెల్దీ లంగ్స్ని ఉంచుకోండి అండ్ హెల్దీగా లంగ్స్ ఉండాలంటే ప్రత్యేకంగా నోస్ క్లీన్గా ఉండాలి ఆ నో క్లీన్ ఉండాలంటే మనం ప్రాణాయామం ఇలా మైస్ డైట్గా మసాజ్ చేసుకొని చేసుకుంటే మాత్రం

ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందరికి హ్యూజ్ కంగ్రాచులేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా కళల ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు మీరైతే గంట గుర్తు కొట్టండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు iDream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream.